నమస్కారం, నేను మీ ప్రియాంక. GUDUR ROCKS న్యూస్ కి స్వాగతం. గూడూరు మినీ గురుకులంలో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు పాల్గొన్న మయూరి శ్యామ్, ఉడత శరత్ యాదవ్.
ఏంటి, సావిత్రికి చదువా? ఏ, తను నేర్చుకోకూడదా?
మన కులంలోనూ చదువుకునేదే గొప్పతనం. అలాంటిది సావిత్రికి చదువా?
సావిత్రి చదువుకొని మంచి ఉపాధ్యాయురాలు అవుతుంది. అందరూ ఆమెను తిట్టిపోస్తారు. ఆమె మంచి ఉపాధ్యాయులు అయి 10 మందికి సహాయపడుతుంది.
ఛీ, నీ కర్మ.
సావిత్రి చదువు నేర్పిస్తే చాలా బాగుంటుంది. సావిత్రి!
ఏమిటి సేఠ్జీ?
ఎక్కడ ఏం చేస్తున్నావు సావిత్రి?
రొట్టెలు చేస్తున్నాను.
రొట్టెలు పక్కన పడేసి ఇలా రా.
చాలా చాలా కార్యక్రమాలు అగ్రహణం చేశారు. అయినప్పుడు కూడా ఆ పట్టు సడలకుండా మహిళలకి విద్య నేర్పించడానికి అవి ఎంతో తోడ్పడైంది. కాబట్టి వాళ్ళు మనకి ఇప్పుడు సంఘ సంస్కరణకర్త అనాలి మనం. అంటే సంఘాన్ని వాళ్ళు బాగు చేసేదానికి పుట్టారు కాబట్టి వాళ్ళు మనము సంఘ సంస్కర్త అంటాం. మనం ఎన్ని మీకు చెప్పుకుంటారు టీచర్స్, మేము కాదన్నాం, కానీ మేము ఏదో వచ్చినప్పుడు అన్నమాట చెప్పాలి కాబట్టి చెప్తున్నాం. కాబట్టి మన కొడుకు విద్య లేనిదే సమాజంలో గౌరవం లేదు. ఆ విద్య ఉంటేనే మన సమాజంలో గౌరవం ఉంటుంది. ఆ విద్య చూసిన తర్వాత సమాజంలో మనం మన క్యాస్ట్ ఏదో అడగరు, మన డబ్బు గలవాలా డబ్బు లేని అడగరు, మనకి ఎట్ట విలువ వస్తుంది? మెయిన్ మనకు విలువ వచ్చేదండి. ఆ విద్య ద్వారా మనం మంచి ఆఫీసర్ అయినప్పుడు ఆఫీసర్కే వాల్యూ ఉంటుంది తప్పించి మన కులం రాదు, మన డబ్బు ఉంది లేదు, మన ఏ ఊరు అయ్యే రావద్దు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చిన్నప్పటి నుంచి మీరు గురువులు ఏం చెప్పారో అవన్నీ కూడా మీరు తల ఉంచుకొని శ్రద్ధగా వింటే భవిష్యత్తులో మీరు తలెత్తుకొని జీవించే అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా గురువుల్ని గౌరవిస్తూ వాళ్ళు ఏం చెప్పారో అవన్నీ.
పొద్దై పొడిసెను సత్తుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి, మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి.
48లో పూణేలో పాఠశాల స్థాపించారు. ఈమె స్థాపించిన పాఠశాలలో ఆడపిల్లల తల్లిదండ్రులు ఆగండి.
మేము ఆగడానికి రావట్లేదు, మిమ్మల్ని చంపడానికి వచ్చాం.
మిమ్మల్ని చంపడానికి వచ్చాను.
ఎవరక్క? ఎవరిని చంపడానికి వచ్చారు? మిమ్మల్ని చంపమని మమ్మల్ని పంపించారు.
మీరు 10 మందికి పాఠశాల చెబుతున్నారని మిమ్మల్ని చంపమని చెప్పారు.
10 మందికి పాఠం చెప్తే తప్ప? తప్పని ఎక్కడ లేదు కదా.
మనిషికి రెండు కళ్ళు ఇచ్చాడు, రెండు చెవులు ఇచ్చాడు, రెండు ముక్కులు ఇచ్చాడు, ఒక్క నాలుగు ఇచ్చింది ఏమంటారంటే తెలుసా? ఎక్కువగా వినాల, ఎక్కువగా ఎక్కువగా వినాలా, తర్వాత ఎక్కువగా చూడాల. ఎక్కువగా వినమంటే చెడ్డ మాటలు కాదు.